కార్చిచ్చు, కళ్ల ముందే అడవిని దహిస్తోన్న కార్చిచ్చు, లిప్తపాటులో వేల హెక్టార్లను ధ్వంసం చేస్తోన్న అగ్ని కీలలు, చూస్తుండగానే నల్లమలను బుగ్గిపాలు చేస్తోన్న దావానలం, రాష్ట్రానికి ఊపిరితిత్తుల్లాంటి అడవులకు తూట్లు పొడుస్తోన్న బడబాగ్ని బీభత్సం. ఈ విధ్వంసం వెనుక కారణమేంటి? ఈ దావానం వెనుక మానవ తప్పిదాలు లేవా? అడవులు కాలిపోతున్నా చూస్తూ ఊరుకోవడం అంటే మన చితికి మనమే నిప్పంటించుకోవడం కాదా? ఏటా వేల హెక్టార్లో తెలంగాణ అడవులను దహిస్తోన్న కార్చిచ్చు విలయం తీవ్రతను మీ ముందుంచడానికే నల్లమల వైపు అడుగులు వేసింది TV nine.
అగ్నికీలల్లో అడవులు, తెలంగాణ ఊపిరితిత్తులకు తూట్లు,
మ్యాన్ మేడ్ ఫైర్సే మనకి నైంటీ నైన్ పర్సెంట్.
మానవ తప్పిదాలతో ముంచుకొస్తున్న ముప్పు.
అడవి కాల్చుకుంటూ కాలుకుంటూ బూడిద దిబ్బలాగా మారుతున్న పరిస్థితి స్పష్టంగా కనిపిస్తుంది.
మనిషి చేస్తోన్న తప్పులు మన మనుగడకే ముప్పు వాటిల్లేలా చేస్తోంది. రాజేస్తోన్న అగ్గి సమస్త జీవరాశులను ప్రశ్నార్థకంలో పడేస్తోంది. వేసవికాలంలో అగ్ని ప్రమాదాలు జరగడం సాధారణమే అయినా ఇటీవల అవి అసాధారణంగా మారుతున్నాయి. అందుకు మనిషి తప్పిదమే ప్రధాన కారణంగా కనిపిస్తోంది.
పచ్చని చెట్లు, ఆహ్లాదకరమైన వాతావరణం, అడవి కాలిపోతుంది. పచ్చదనాన్నిచ్చే ప్రాణవాయువు కాలి బూడిదైపోతున్న పరిస్థితి నెలకొంది. తెలంగాణ రాష్ట్రంలో రోజు ఏదో ఒక అటవీ ప్రాంతంలో రావణ కాష్టంలా అగ్ని కెలలు ఎగిసిపడుతున్న పరిస్థితి నెలకొంది.
ఇటీవల అడవుల్లో తరచూ జరుగుతున్న అగ్ని ప్రమాదాలు ఆందోళన రేపుతోంది. పర్యావరణానికే కాదు, ఆదివాసీలకు భారీ నష్టాన్ని మిగుల్చుతోంది.
అడవిని ఆవాసం చేసి బతుకుతున్న ఆదివాసీలకు ఈరోజు అడవి ఫలాలు దొరకకుండా పోతున్నాయి. అడవి మొత్తము ఎవరో వచ్చి అగ్గిపెట్టి వెళ్ళిపోతున్నారు. ఆ అడవి మొత్తం ఖాళీ బుగ్ది అవుతున్నది.
అటవీ మార్గంలో ప్రయాణిస్తోన్న వ్యక్తులు సిగరెట్స్ కాల్చుతూ ఇష్టారాజ్యంగా పడేస్తున్నారు. ఆకతాయిల చేష్టలు ప్రమాదాలకు కారణమవుతున్నాయి. నిప్పు కాస్త ఎండిన ఆకులకు అంటుకుని అగ్గి రాజేస్తోంది. అలా ఆకులకు అంటుకుని అడవి మొత్తం రాజేస్తోంది. అడవులనగానే పచ్చని చెట్లు, ఆహ్లాదకర వాతావరణం కనిపిస్తుంది. ప్రకృతి సౌందర్యానికి నిలయమైన అడవులు రాను రాను కనుమరుగవుతున్నాయి. అగ్ని ప్రమాదాలు ఫారెస్టులను మింగేస్తున్నాయి. వేసవి వచ్చిందంటే చాలు తెలంగాణలోని అటవీ ప్రాంతాలను కమ్మేస్తున్నాయి.
అటవీ ప్రాంతంలోనూ ఒకసారి ఇక్కడ చూసుకోవచ్చు పూర్తిగా. చూడండి ఎంత నిర్లక్ష్యంగా ఉందో. అడవిలో బీడీలు, సిగరెట్లు చూడండి. అటవీ ప్రాంతంలో ఇంత నిర్లక్ష్యమా? అటవీ సమీపంలో రోడ్లు పక్కన బీడీ సిగరెట్లు తాగి పడేయటం, కొందరు వనభోజనాలు చేసే చోట మంటలు ఆర్పకుండా వెళ్ళటం, అడవికి సమీపంలో రైతులు పంట వ్యర్థాలు కాల్చటం, దాన్ని పూర్తిగా ఆర్పకపోవడం, పశువుల కాపర్లు బీడీలు సిగరెట్లు తాగి అడవుల్లో పడేయడం, అడవుల్లో ఈ మధ్య మందుబాబుల పార్టీల కల్చర్ ఎక్కువైపోయింది. అలాగే ఫైర్ క్యాంపులు ఏర్పాటు చేస్తున్నారు. ఈ విధంగా అటవీ ప్రాంతంలో నిర్లక్ష్యంగా ఉండటంతో పూర్తి స్థాయిలో మంటలు అగ్గిరాజేస్తున్న పరిస్థితులకు చూసుకో.
ఇలా జరుగుతున్న ప్రమాదాలతో పర్యావరణానికే కాదు, వన్యప్రాణులకు సంకటంగా మారుతోంది.
ప్రకృతికి పర్యావరణానికి చాలా సంబంధం ఉంటుంది. న్యాచురల్గా వచ్చే సంపదలలో, న్యాచురల్గా ఇచ్చే సంపదలలో భగవంతుడు ఇచ్చిన దానిలో అడవులు అని అన్నది పెద్ద సంపద. ఆ సంపదని కాపాడుకుంటేనే ప్రక పర్యావరణం అనేది బాగుంటుంది. సో ఆ సంపదను నిర్లక్ష్యం చేసి మనము పర్యావరణం గురించి ఆలోచిస్తే, పర్యావరణంలో వస్తున్న మార్పులను చూస్తే అసలు భయం వేసే పరిస్థితిలో మనం ఈరోజు ఉన్నాము.
మండుతున్న అడవుల కారణంగా ఉష్ణోగ్రతల మీద ప్రభావం చూపుతోంది. పైన భానుడి భగభగలు, కింద ఎగసిపడుతోన్న నిప్పురవ్వలతో పొంచి ఉన్న ప్రమాదాన్ని ఎత్తి చూపుతోంది.
అడవుల్లో అగ్ని ప్రమాదాలు అటవీ శాఖ సిబ్బందికి కంటి మీద కునుకు లేకుండా చేస్తున్నాయి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా నిత్యం ఏదో ఒక చోట వేల హెక్టార్లో అగ్ని పూర్తిగా అగ్నికెలలు ఎగిసిపెడుతూ అడవిని మొత్తం కాల్చి బూడిద బుగ్గి చేస్తున్నాయి. ప్రస్తుతం మనం వికారాబాద్లో ఉన్నాం. వికారాబాద్లో అడవి ఉదయం నుంచి కూడా ఈ కార్చిచ్చు కారణంగా తగలబడిపోతుంది. దాన్ని ఆర్పేందుకు అటవీ శాఖ సిబ్బంది అందరూ కూడా శ్రమిస్తున్నారు.
ఇటీవల ఏ అడవిని చూసినా ఎగిసిపడుతున్న మంటలే దర్శనమిస్తున్నాయి. ఉమ్మడి ఆదిలాబాద్, వరంగల్, ఖమ్మం జిల్లాలతో పాటు వికారాబాద్, ఆమ్రాబాద్ అడవుల్లో అగ్నికీలలు ఎగిసిపట్టం నిత్యకృత్యమవుతున్నాయి. అడవుల్లో ఎగిసిపడుతున్న మంటలు అటవీశాఖకు కంటి మీద కునుకు లేకుండా చేస్తున్నాయి.
ముఖ్యంగా మనకి ఫైర్లు ఎక్కువ వచ్చేటువంటి జిల్లాల్లో భద్రాద్రి కొత్తగూడెం జిల్లా, ఆ తర్వాత కవ్వాల్ టైగర్ రిజర్వ్లో కూడా మ్యాక్సిమం ఫైర్స్ పడుతుంది. అట్లాగే అమ్రాబాద్ టైగర్ రిజర్వ్, ఎందుకంటే ఇక్కడ మనకి ఫై మ్యాక్సిమం ఫారెస్ట్ ఏరియా ఉంది, డెన్సిటీ కానీ అది కానీ పెద్ద మొత్తంలో మనకి ఏరియాలో కనిపిస్తుంది. సో అందువల్ల ఏంటంటే ఈ ఏరియాలలోనే ఎక్కువ మనకి ఫైర్ స్ప్రెడ్ అయ్యేదానికి అవకాశం, ఎందుకంటే నీకు ఫ్యూయల్ I mean burn అవ్వడానికి ఫ్యూయల్ మెటీరియల్ పెద్ద మొత్తంలో ఉంటుందన్నమాట. దాంతో ఏంటంటే మనకు ఒకసారి ఫైర్ జనరేట్ అయితే అది కంట్రోల్ చేసేది కష్టంగా మారి అది స్ప్రెడ్ అవుతూ ముందుకు దూసుకెళ్ళిపోయే ప్రమాదం ఉంది.
ఇప్పటికే హీట్ వేవ్స్ కలవరపెడుతున్నాయి. నలభై నాలుగు డిగ్రీల కంటే ఎక్కువ నమోదవుతున్న ఉష్ణోగ్రతలతో ఏ క్షణం ఏం జరుగుతుందో తెలియని పరిస్థితి. ఈ నేపథ్యంలో ఏ చిన్న తప్పు దొర్లినా పెద్ద ప్రమాదమే జరుగుతుంది. అడవులకు ఆలవాలమైన జిల్లాల్లో ఇటీవల అగ్ని ప్రమాదాలు కామన్గా మారిపోయాయి.
ఇక్కడికి వచ్చి వాళ్ళు నేచర్ని ఎంజాయ్ చేసి పోవడం కాకుండా లోపలికి వెళ్ళి వంటలు చేసుకోవడము, వాళ్ళు పార్టీలని, రిజర్వ్ ఫారెస్ట్ అయినప్పటికీ అలో చేయని ప్లేస్లలో కూడా వెళ్ళిపోయి వాళ్ళు పొయ్యిలు పెట్టుకొని వంటలు చేసుకోవడం ద్వారా, వదిలేసిపోవడం ద్వారా అది స్ప్రెడ్ అవుతుంది.
అడవులు ఆహుతికి గురవుతూ ఉండడం ఆందోళన రేపుతోంది. ఐదేళ్లలో పదకొండు లక్షల తొమ్మిది వేల ఐదు వందల ఎనభై ఎనిమిది ప్రమాదాలు జరిగినట్టు ఫారెస్ట్ సర్వే ఆఫ్ ఇండియా సర్వేలో వెల్లడైంది. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో జరిగిన ప్రమాదాల్లో తెలంగాణ ఏడో స్థానంలో ఉంది. టాప్ టెన్లో ఉన్న జిల్లాల్లో ములుగు, భద్రాచలం జిల్లాలున్నాయి. మానవ తప్పిదాలు, ప్రకృతి వైపరీత్యాల వల్ల ఏటా అడవులు అగ్నికి ఆహుతవుతున్నట్టు ఆ నివేదికలో వెల్లడైంది.
ఎక్కడ చూసినా మంటలతోటే అడవి మొత్తం నాశనం అవుతున్నది. కాబట్టి దీనిపై ఖచ్చితంగా ప్రభుత్వం కానీ ఫారెస్ట్ అధికారులు కానీ దీని మీద చర్య తీసుకోవాలని, ఈ అడవిని కంపల్సరీ మంటలు పెట్టకుండా కాపాడాలని కోరుకుంటున్నాం.
రెండు వేల ఇరవై నుండి రెండు వేల ఇరవై ఒకటిలో ఇరవై మూడు వేల ఏడు వందల పదిహేడు ప్రమాదాలు జరిగాయి. రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండులో పదిహేను వేల ఆరు వందల అరవై నాలుగు ప్రమాదాలు చోటు చేసుకున్నాయి. రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడులో పద్నాలుగు వేల నూట డెబ్బై తొమ్మిది అగ్ని ప్రమాదాలు జరిగాయి. ఇక రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో పదిహేను వేల యాభై రెండు అగ్ని ప్రమాదాలు జరగ్గా ఈ ఏడాది సున్నా పాయింట్ ఐదు ఆరు లక్షల హెక్టార్లో మంటలు చెలరేగాయి.
మనం ఈ డైవర్సిటీని కాపాడుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఇక్కడ మనకి మెడిసినల్ ప్లాంట్స్ ఉంటాయి, గ్రౌండ్ కవర్లో ష్రబ్స్ ఉంటాయి, హర్బ్స్ ఉంటాయి. ఇదన్నీ కాకుండా మనకు వైల్డ్ లైఫ్ హ్యాబిటాట్ కూడా పెద్ద మొత్తంలో డ్యామేజ్ అయ్యేదానికి అవకాశం ఉంది. ఎందుకంటే ఇక్కడ వైల్డ్ లైఫ్ అనేవి అక్కడ గ్రాసెస్ ఏదైతే మన సాఫ్ట్ గ్రాసెస్ ఉంటాయో వాటిని మాత్రమే కన్జ్యూమ్ చేస్తాయి. ఈ ఫైర్ వల్ల ఏంటంటే మనకి ఓన్లీ కోర్స్ గ్రాస్ మాత్రమే మిగిలిపోతాయి. ఏదైతే సాఫ్ట్ గ్రాసెస్ ఉన్నాయో అవన్నీ కూడా స్లోగా ఎక్స్టింక్ట్ అయ్యే ప్రమాదం ఉంది.
పెరుగుతున్న ఉష్ణోగ్రతలు, జరుగుతున్న ప్రమాదాలను చూస్తుంటే రాబోయే రోజుల్లో రణమే అన్న సంకేతాలనిస్తోంది. ధనిక అభివృద్ధి చెందుతోన్న దేశాల్లో పర్యావరణంలోకి విడుదలవుతోన్న కర్బన ఉద్గారాలు ఉష్ణోగ్రతల పెరుగుదలకు కారణమవుతోంది. డెబ్బై ఏడు శాతం ఉద్గారాలు దక్షిణ, ఆగ్నేయాసియా దేశాల నుండే వస్తున్నట్టు Indian Institute of Tropical Meteorology అధ్యయనంలో వెల్లడైంది.
భూమిపైన చాలా ఒత్తిడి ఏర్పడి క్రమంగా అడవులు నరికివేతకు గురవుతున్నాయి. ఒకవైపు నరికివేత, మరొకవైపు మంటలు, అడవుల్లో కార్చిచ్చులు రేగడం వల్ల ఉన్న అటవీ సంపద కూడా క్రమంగా తగ్గే అవకాశం ఉంది. ఇది తర్వాతి తరాలకు చాలా ప్రమాదకరంగా మారే అవకాశం ఉంటుంది. దీన్ని దృష్టిలో పెట్టుకొని మనము అంటే ప్రజలందరం కూడా, అంటే ఇటు అటవీ శాఖతో పాటు ఇక్కడ ఉన్నటువంటి స్థానిక ప్రజలు కూడా ఈ అడవుల్లో మంటలు చెలరేగకుండా జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఉంది.
వరుస ప్రమాదాల ధాటికి గాల్లో తేమ లేకుండా పోతోంది. దీంతో ఎండ తీవ్రత పెరిగిపోతోంది. వాతావరణంలో మార్పులు వేగంగా చోటు చేసుకుంటున్నాయి. దానికి తోడు మానవ తప్పిదాలు ప్రమాద తీవ్రతను పెంచుతున్నాయి. అగ్నిశెగ ఎంత ఎత్తుకు ఎగిసిపడుతుందో దాని తీవ్రతను సూచిస్తుంది.
ఇది మనుషుల తప్పిదాల వల్ల, అంటే మ్యాన్ మేడ్ ఫైర్సే మనకి నైంటీ నైన్ పర్సెంట్ ఈ మ్యాన్ మేడ్ ఫైర్స్ మాత్రమే. ఇవి ఎలాంటి అంటే మన ప్రకృతి రీత్యా జరిగేటువంటి ప్రమాదాల ద్వారా మనకి ఫైర్ పడే అవకాశం లేదు. అయితే ఈ మ్యాన్ మేడ్ అంటే రకరకాల అవసరాల కోసం ఈ మనుషులు అడవులోకి పోవడము, అందులో ఉండేటువంటి వాళ్ళ అంటే ట్రైబల్స్ కొంతమంది ఏంటంటే వాళ్ళ లైవ్లీహుడ్ కోసం వాళ్ళు కొన్ని కలెక్ట్ చేస్తుంటారు. బీడీ లీఫ్ సీజన్లో వాళ్ళు బీడీ లీఫ్ ఆకు మంచిగా రావడం కోసం కొంత ఫైర్ పెడతా ఉంటారు. ఇలా చాలా సందర్భాల్లో రోడ్లెమ్మటి వంటలు చేసుకొని తినేవాళ్ళు కానీ, లేదా సిగరెట్ పడేసేవాళ్ళు కానీ, రకరకాల కారణాలతోటి అది కొంతమంది తెలిసి చేసేది ఉంటుంది, కొన్ని తెలియకుండా వాళ్ళకి దీనివల్ల ఇంత నష్టం జరుగుతుంది అనే విషయం కూడా పూర్తిగా తెలియదు.
అడవులు కాలిపోవడం అంటే మానవానికి పెనుముప్పు అని సంకేతం చూపిస్తున్నట్టు తెలుస్తోంది. అడవులు కాలిపోవడానికి మెయిన్ కారణం అటవీ శాఖ సిబ్బంది చెప్తున్న ప్రకారం మ్యాన్ మేడ్ మిస్టేక్స్ కారణంగానే అడవులు పూర్తిగా తగలబడుతున్నాయంటూ కూడా చెప్తున్న పరిస్థితి నెలకొంది.
జ్వాల నష్టాన్ని కొన్ని సందర్భాల్లో అంచనా కూడా వేయలేం. మంటలకు గాలి తోడైతే ఆ ప్రభావం మరింత ఎక్కువగా ఉంటుంది. రాత్రి పగలు గస్తీ కాస్తూ ఫారెస్ట్ సిబ్బంది తీవ్రంగా శ్రమిస్తున్నారు. మంటలు తలెత్తిన సమయంలో అదుపులోకి తీసుకొచ్చేందుకు అడరాని పాట్లు పడుతున్నారు.
ఎండాకాలం సమ్మర్ వచ్చిందంటే చాలు సార్, ఎక్కడంటే అక్కడ ఫైర్ అవుతుంటుంది. నైటు మాపు పగులు తేడా లేకుండా ఆర్పుతూనే ఉంటాం. ఇప్పుడు అనంతగిరిలో ఆర్పాము, మళ్ళీ ఇప్పుడు మాకు కాల్ వచ్చింది మున్నూరు సంవరం సైడు అంటుకుంటుందని, మళ్ళీ అక్కడ వెళ్ళాలి. జర ప్రజలు కూడా ఆలోచించి జర సిగరెట్లు మందులు అట్లా తాగుతుంటారు, జర చూసి ఆలోచన చేసుకొని పోతే బాగుంటుంది సార్.
అగ్ని ప్రమాదాలు జరిగినప్పుడు హానికరమైన కాలుష్య కారకాలు గాల్లోకి విడుదలవుతాయి. దాంతో వాతావరణ మార్పులు సంభవిస్తాయి.
తెలంగాణ రాష్ట్రంలో అటవీ శాఖలో పూర్తిగా ఈ అగ్ని ప్రమాదాలకు సంబంధించి ఏ విధంగా నిత్యం మానిటరింగ్ చేస్తుంటారు ఒకసారి మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఎగ్జాక్ట్గా మనం హైదరాబాద్లోని ఫారెస్ట్ హెడ్ క్వార్టర్లో ఉన్నాం. ప్రస్తుతం మనతో మాట్లాడేందుకు డిప్యూటీ కన్జర్వేటర్ ఫారెస్ట్ మాధవరావు ఉన్నారు. చెప్పండి పూర్తి సార్, చెప్పండి పూర్తి స్థాయిలో తెలంగాణ రాష్ట్రంలో ఈ అగ్ని ప్రమాదాలని గుర్తించడానికి ఎట్లాంటి టెక్నాలజీ వాడుతున్నారు, అదేవిధంగా ఎక్కువ శాతం ఏ ఏ జిల్లాలో ఈ అగ్ని ప్రమాదాలు సంభవిస్తున్నాయి?
అంటే మనకి అటవీ అగ్ని ప్రమాదాలని గుర్తించడానికి మేజర్గా మనం శాటిలైట్ టెక్నాలజీని ఇందులో వాడటం జరుగుతూ ఉంది. సో ఇందులో మనకి రెండు రకాల శాటిలైట్స్ ఉంటాయి. అది మోడిస్ అనేది ఒకటి, ఎస్ఎన్పిపి. సో దానికి సంబంధించి పూర్తి వివరాలు మనకి ఈ శాటిలైట్స్ ద్వారా అందుబాటులో ఉంటాయి. అయితే ఇక్కడ మనకి ఏదైతే తెలంగాణ జిల్లాల్లో ఇప్పుడు ఇక్కడ చూసినట్లయితే సో మేజర్గా మనకి అంటే హయ్యెస్ట్ ఫైర్ పాయింట్స్ వచ్చేటువంటి ఏరియాస్ మన భద్రాద్రి కొత్తగూడెం, ములుగు, భూపాలపల్లి, ఎస్ట్వేల్ ఆదిలాబాద్ జిల్లా, అట్లాగే Kawal tiger reserve, Amrabad tiger reserve, ఈ ఏరియాలో ఏంటంటే మ్యాక్సిమం ఫారెస్ట్ ఉంటుంది కాబట్టి అంటే ఫ్యూయల్ లోడ్ కూడా ఇక్కడ ఎక్కువ ఉంటుంది కనుక మనకి మ్యాక్సిమం ఫైర్ పాయింట్స్ని ఈ ఏరియాస్లోనే మనకి ఇక్కడ కనిపిస్తూ ఉన్నాయి.
ఆర్థిక వృద్ధిలో పోటీ పడుతోన్న దేశాలు వాతావరణంలో చోటు చేసుకునే మార్పులను పట్టించుకోవడం లేదు. ఆ కారణంగా ఎనలేని ఆర్థిక నష్టాన్నే కాదు, ప్రాణ నష్టాన్ని కలిగిస్తున్నాయి. ఏ దేశంలో చూసినా అడవుల్లో చెలరేగుతున్న కార్చిచ్చులే ఇందుకు సాక్ష్యాలుగా కనబడుతున్నాయి. ఇటీవల లాస్ ఏంజల్స్లో చోటు చేసుకున్న కార్చిచ్చు అమెరికా చరిత్రలోనే అత్యంత భారీ ప్రమాదంగా నమోదైంది.
మనుషులు చేసే తప్పితాలు పచ్చటి అటవీ ప్రాంతాన్ని బూడిద దిబ్బల్లాగా మారుస్తున్నాయి. చూడండి ఒకసారి, పూర్తిగా మనం అటవీ ప్రాంతంలో ఉన్నాం. పూర్తి స్థాయిలో అడవి కాల్చుకుంటూ కాలుకుంటూ ఈ విధంగా బూడిద దిబ్బల్లాగా మారుతున్న పరిస్థితి స్పష్టంగా కనిపిస్తుంది. సో దీనివల్ల ఏంటి ప్రాబ్లం అనుకుంటున్నారా? గతంలో ఉన్న అడవికి ఇప్పుడు అడవికి చూడండి, మీ చిన్నప్పుడు ఎంత తేడా ఉంటుందో. గతంలో దట్టంగా ఉండే అడవి ప్రాంతం ఇప్పుడు చాలా పలసనగా అయిపోయింది. ఎందుకు అనుకుంటున్నారు తెలుసా? ఎందుకంటే అడవిలో అనేక వృక్షాలు, మొక్కలు వాటి నుంచి జారిపడి కింద పడిన ఏదైతే విత్తనాల రూపంలో మళ్ళీ అడవి పెరిగేది. కానీ ఈ అటవీ ప్రమాదాల కారణంగా కింద భూమి మొత్తం కూడా ఒక్కసారి వేడెక్కి కింద ఉన్న గింజలన్నీ కూడా చనిపోతున్నాయి. సో కాబట్టి రీజనరేషన్ మొక్కలు కావచ్చు, రీజనరేషన్ చెట్లు కావచ్చు, మళ్ళీ పెరగట్లేదు. దాని కారణంగానే అడవి ప్రతి సంవత్సరం కొంతమేర తగ్గుకుంటూ వస్తున్న పరిస్థితి నెలకొంది.
వైల్డ్ ఫైర్కు కారణం మానవ ప్రేరేపితాలే, కొన్ని మాత్రమే సహజ సిద్ధమైన ప్రమాదాలు.
నైట్రస్ ఆక్సైడ్ కూడా దీంట్లోంచి విడుదల అవుతుంది. కార్బన్ మోనాక్సైడ్ కూడా దీంట్లోంచి విడుదలవుతుంది. కార్బన్ మోనాక్సైడ్ కూడా మన బ్లడ్ సప్లైని డిస్టర్బ్ చేస్తుంది, బ్రెయిన్కి బ్లడ్ సప్లైని డిస్టర్బ్ చేస్తుంది. నైట్రస్ ఆక్సైడ్ కూడా మనకు ఊపిరితిత్తుల వ్యాధుల్ని కలుగజేస్తుంది. కాబట్టి దీని ఇవన్నీ కూడా మనకి ఆరోగ్యానికి హాని చేస్తాయి. అంటే మన ఆరోగ్యం లాగానే అక్కడ ఉండే జంతువులు, పక్షులు ఏ ఉంటే వాటి ఆరోగ్యానికి కూడా ఎంతో కొంత హాని కలిగించే అవకాశం ఉంటుంది.
అడవుల్లో జరుగుతోన్న ప్రకృతి విలయాలు అపారమైన జీవ వైవిధ్యాన్ని దెబ్బతీస్తోంది. వాతావరణంలో మార్పులు అనేవి ఒక దేశానికే పరిమితం కానప్పటికీ పర్యావరణంపై చూపుతోన్న అలసత్వాన్ని మాత్రం వీడాలి. ఆ దిశగా చర్యలు తీసుకుంటూనే అడవుల పట్ల మనుషులు వ్యవహరిస్తున్న నిర్లక్ష్యాన్ని వీడాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కొన్ని సందర్భాల్లో మనుషులు చెత్తను తగలబెట్టేందుకు నిప్పు పెడుతూ ఉంటారు. ఆ సమయంలో ఏమాత్రం అటు ఇటు అయినా తీవ్రతను ఊహించలేము. అడవిలో కార్చిచ్చు రగిలినప్పుడు దాని వ్యాప్తిని ఆపేలా చూడాల్సిన అవసరం ఉంటుంది. అందుకోసం అగ్ని నిరోధక చర్యలు చేపట్టాలి. సాధ్యం కాకపోతే మాత్రం విధ్వంసమే అవుతుందని గుర్తుంచుకోవాలి.
చెట్లు తగలబడిపోయినప్పుడు, అడవి తగలబడిపోయినప్పుడు మనకి ప్రాణవాయువు పెంచే సాధనాలని మనం తగ్గించుకున్నట్టు అవుతుంది. అలాగే కర్బన వాయువుల్ని మింగే సాధనాలను కూడా తగ్గించుకున్న వాళ్ళం అవుతాం. అట్లా మనం ఒక విధంగా గో గ్లోబల్ వార్మింగ్కి, భూగోళం వేడెక్కడానికి కూడా దారితీస్తుంది మనం చేసే ఈ ఈ పనులు, లేదా మనం పట్టించుకోని పట్టించుకోకుండా వదిలేస్తే వచ్చే పనులు.
ప్రమాదాలు జరగకుండా చేపట్టాల్సిన నియంత్రణ ఎంత ముఖ్యమో ఆ శాఖను బలోపేతం చేసుకోవడం కూడా అంతే ముఖ్యం. అగ్నిమాపక శాఖకు ఆధునిక వసతులను అందుబాటులోకి తీసుకురావాలి. జనాభా, అడవి విస్తీర్ణంకు తగ్గట్టు సిబ్బందిని నియమించుకోవాలి. తెలంగాణలో ఇరవై ఆరు వేల తొమ్మిది వందల అరవై తొమ్మిది చదరపు కిలోమీటర్ల విస్తీర్ణంలో అటవీ ప్రాంతం ఉంది. ముప్పై మూడు జిల్లాల్లో ఎక్కడో ఒక చోట వేసవి సీజన్లో అగ్ని ప్రమాదాలు జరుగుతూనే ఉంటాయి.
ఈ క్రమంలో వేల సంఖ్యలో సిబ్బంది పనిచేస్తున్నా కొన్ని సందర్భాల్లో వైల్డ్ ఫైర్ కంట్రోల్లోకి రాని పరిస్థితులు ఉన్నాయి.
ప్రమాదాలు జరిగిన తర్వాత మళ్ళీ మనం ప్లాంటింగ్ యాక్టివిటీస్ కానీ మిగతా సాయిల్ అండ్ మాయిశ్చర్ కన్జర్వేషన్ చర్యలు ఇలాంటివన్నీ మళ్ళీ రెగ్యులర్గా చేయడం జరుగుతూ ఉంది. అయితే ఏంటంటే ఇది నష్టం జరిగిన తర్వాత మనము మళ్ళీ వీటిని రిస్టోర్ చేయడం అనేది చాలా కష్టతరమైనటువంటి విషయం. ఎందుకంటే న్యాచురల్గా ఉన్నదాన్ని ఒకసారి నష్టం జరిగితే దాన్ని రిస్టోర్ చేయడం అనేది అంత ఈజీ కాదు, దాన్ని చాలా శ్రమించాల్సి వస్తుంది.
ప్రతి ఏడాది ఐదు శాతం అడవులు అగ్ని ప్రమాదాలకు గురవుతున్నట్టు అధికారులు చెప్తున్నారు. అగ్ని ప్రమాదాలు రోజుకు సగటున రెండు మూడు చోటు చేసుకుంటున్నాయి. దేశవ్యాప్తంగా ముప్పై మూడు శాతం అడవులుండాలి, కానీ ఇరవై రెండు శాతమే ఉండడం కూడా వాతావరణ అసమతుల్యతకు అద్దం పడుతోంది. మన మనుగడకు కీలకమైన అడవులను సంరక్షించుకోవడం అందరి బాధ్యత. అందుకోసం పాలకులే కాదు, ప్రజలు కూడా బాధ్యతాయుతంగా మెలగాలి. పచ్చని అడవులను రక్షించుకునేందుకు ప్రతి ఒక్కరూ పాటుపడాలి.
మనం ఊరికి మన విలాసాలకు అలా వెళ్ళిపోయి అలా ఊరికే ఏదో పడేస్తాం మనం. ఒక అది ఒక అగ్గిపెట్టేది కావచ్చు, సిగరెట్ కాలుతున్న తర్వాత, లేకపోతే మీ హూకాలు కావచ్చు, లేకపోతే వీకెండ్ పార్టీస్ కావచ్చు, ఏమైనా మీరు చేస్తున్నప్పుడు ఒక చాలా రెస్పాన్సిబుల్గా ప్రతి క్షణం మనము ఈకో సెన్సిటివ్గా తయారవ్వాలా. మనం అభివృద్ధి చెందాలంటే మనము మన తోటి ప్రాణం వనాలని వనాలని చెట్లని మన తోటి ప్రాణులుగా చూసుకోవాలి.
అడవుల్లో అగ్ని ప్రమాదాల నివారణకు సరికొత్త పద్ధతిని అనుసరించాలి. అప్పుడే వాటిని సంరక్షించుకోగలం. లేదంటే ఆ కార్చిచ్చు మనల్ని దహించి వేస్తుంది. అడవికి నిప్పు, మానవాళికి ముప్పు అని ప్రతి ఒక్కరూ గుర్తించేలా చైతన్యం తీసుకురావాలి. ప్రమాదాలను అరికడుతూనే అడవుల పరిరక్షణకు ప్రతి ఒక్కరూ కంకణబద్దులు కావాలి.
ఇప్పటికైనా మేల్కొనకపోతే చరిత్రలో చదువుకున్నట్టుగా అడవి అనేది ఒకటి ఉంటుందంటూ పుస్తకాల్లో చదువుకోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. అడవికి నిప్పు, మానవాళికి ముప్పు అనే నినాదాన్ని ప్రజల్లోకి బలంగా తీసుకెళ్ళాలి. లేదంటే హాస్పిటల్స్లో సిలిండర్లు ఉన్నట్టుగా రానున్న రోజుల్లో ప్రతి ఇంటికి ఒక సిలిండర్ పెట్టుకోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. మనల్ని, మన భావితరాల్ని కాపాడాలి అంటే ఖచ్చితంగా అడవిని రక్షించాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. లేదంటే భారీ మూల్యం చెల్లించుకోక తప్పదు. ఇది ఇవాల్టి Reporter's Special. చూస్తూనే ఉండండి TV nine.